బైబిల్లో ఆశీర్వదింపబడిన ఏ దైవ సేవకుడైనా, ఏ ప్రవక్త అయినా, ఏ రాజు అయినా, ఏ గుణవతి అయిన భార్య అయినా వారు వేకువ జామున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వాళ్ళే. ఇప్పుడు యోబు అంతగా ఆశీర్వదింపబడటానికి కారణం ఏంటంటే, యోబుకున్న అలవాటు ఏంటంటే వేకువ జామున లేచి అరుణోదయమున తన కుటుంబం కొరకు మొరపెడతాడంట. గుణవతి అయిన భార్య వేకువ జామున చీకటి ఉండగానే లెగుస్తుంది. అంతెందుకు, మనందరికీ మాదిరి అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా చీకటి ఉండగానే ఆయన దేవుని సన్నిధిలో మొరపె తన తండ్రి సన్నిధిలోకి వెళ్ళి మొరపెట్టేవారు. మనము కూడా చేయవలసిన క్రమం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా, పిల్లలే కావచ్చు పెద్దలే కావచ్చు, వేకువ జామున దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునే అలవాటు చేసుకోండి. ఇప్పటికిప్పుడంటే రాదు, కానీ ప్రయత్నం చేయండి. ఒకరోజు ఖచ్చితంగా అది మీకు అలవాటుగా మారిపోయింది. దానియేలుకున్న అలవాటు ఏంటంటే యథాప్రకారముగా దినముకి ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు. ప్రతిరోజు మూడు సార్లు ప్రార్థన చేయటం, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం. ఇది దానియేలుకున్న అలవాటు. మరి నీకున్న అలవాటు? కనీసము ఉదయం లెగిచిన వెంటనే దేవుని సన్నిధిలో గడిపే అలవాటు ఉందా? రాత్రి పడుకోబోయే ముందు కుటుంబంతో దేవుని సన్నిధిలో గడిపే అలవాటు ఉందా? ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకునే వారిగా ఉండాలి, కానీ పోగొట్టుకునే వారిగా ఉండకూడదు.